ఎందుకంటే ఏ రకంగా ఆలోచన చేసుకున్నా సభలో ఉన్న రెండే పక్షాలు ఒకటి కూటమి అధికార పక్షం కూటమి రెండు ప్రతిపక్షం వైఎస్ఆర్సీ పార్టీ కాబట్టి వాళ్ళ ప్రతిపక్షంగా ఉన్న మాకు ఆ హోదా కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం మేము కోరాం ఇవా దాన్ని ఇవాళ కోరి దాంతోపాటు ఇవాళ మిశ్రీత పడుతున్న ఇబ్బందులు వారు చేస్తే వారికి వాళ్ళ ఆక్రదలు ఏదైతే మా నాయకుడు గుంటూరు వెళ్ళి మిచార్టీకి వెళ్ళి ఆ రోజు రైతు దా కష్టాలు సుఖాలు తెలుసుకున్నప్పుడు కానీ ఈ ప్రభుత్వానికి చెమక అప్పటి వరకు కూడా చేపకుంటున్నట్లు లేదు నమ్మకం అలా కూర్చున్నారు ఎప్పుడైతే ఎప్పుడైతే మేము వెళ్ళామో ఎప్పుడైతే చూసాం ప్రజలతో మా అప్పుడు దాని గురించి వాళ్ళు ఆలోచించడం మొదలు పెట్టారు కూడా ఇప్పటికి కూడా దాని మీద ఒక కార్టీ రాలే నాకు అర్థమవ్వట్లేదు ఒక విషయాన్ని ఏమంటే కేంద్రం కొనాలంటున్నారు కేంద్ర సంస్థతో మాట్లాడుతున్నాం అంటున్నారు మాట్లాడండి కొన అడగండి డిమాండ్ చేయండి వస్తే సంతోషం మీకు కూడా సంతోషపడతాం కానీ ఈరోజు ఆ రైతుల్ని మీ దగ్గర సంస్థల్లో మార్పు పెడతారా మీ రోజుల సంస్థల ద్వారా ఆ మృతిని కొనవలసిన అవసరం ఆవశ్యకత ఉన్నది రైతు ఆదుకోవడం ఉన్నది మా డిమాండ్ ఇవన్నీ చెప్పాలంటే ఇవన్నీ మాట్లాడాలంటే ఇవాళ శాసనసభలో మాట్లాడాలంటే మరి మా పార్టీకి ప్రతిపక్ష హోదా కావాలి వాళ్ళు మాట్లాడుతున్నారు ఎంతో మనగా ఓ ఎమ్మెల్యేలు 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 ప్రజలతో ఎన్నుకోబడ్డ వాళ్ళమే మేము కాబట్టి అడుగుతున్నాం ఆ డిమాండ్ని విచరత్కి వెళ్తే అది ఇల్లీగల్ అని చెప్పి మా నాయకుడి మీద మా మా నాయకుల మీద కేసులు పెడతారు అక్కడ కేసులు పెడతారు కానీ అదే మ్యూజికల్ నైట్లు చేసుకుంటే ప్రభుత్వం మొత్తం అంతరంగం అంతా కూడా మరి దాన్ని సహకరిస్తుంటుంది దానికి ఎన్నికలు కూడా ఉండదు కానీ రైతులకి రైతు సమస్యలకి రైతు సమస్యల పట్ల మరి ప్రతిపక్షం దాన్ని ప్రస్తావిస్తే మాకు మా మీద మరి ఇల్లు కేజీ అది ఇది లేగలంట చూడండి ఎంత విద్రోరంగా ఉందో ఇవన్నిటిని కూడా మేము అడగాలంటే ఇవన్నింటినీ రైతుల పట్ల మరి గొంతెత్తాలంటే ప్రతిపక్ష కావాలి ప్రతిపక్ష గుర్తించాలి మా పార్టీని అది మా డిమాండ్ అనేది ఇవాళ మేము ప్రచాం అంతే కదా ఎన్నో సమస్యలు ఉన్నాయి రా రాష్ట్రంలో అంతానా సూపర్ సూపర్ సిక్స్ అన్నారు సూపర్ సిక్స్ కాదు సూపర్ ఎయిట్ కాదు సూపర్ వన్ వన్ వరకు వన్ అండ్ హాఫ్ వరకు వచ్చింది ఏదైతే మూడు వేల రూపాయలు పై ఉందో నాలుగు వేలు ఇచ్చారు తప్ప ఏమి ఇచ్చారు చెప్పానండి ఈ ప్రభుత్వం తొమ్మిది నెలలు అయింది ఇంక కొత్త బడ్జెట్ని పెడుతున్నారు ఏదో చెప్తున్నారు రేపు పెడతాం ఎల్లుండి ఇస్తామని ఆశ పెడుతున్నారు ఇది ధర్మం కాదు ఇది ఇలా మోసం చేయడం ప్రజలు మోసం చేయడం ధర్మం కాదు అని చెప్తున్నాం ఇవన్నీ చూస్తుంటే ఇంతకుమంది ఏదో తెలుగుదేశం పార్టీ కూటమిచ్చిన గ్యారెంటీ ఏది ఉందో గ్యారెంటీ అంటే మోసం అనే దానికి అర్థమవుతుంది ఇది ఇది కాదు కరెక్ట్ కాదు కాబట్టి ప్రజల తరఫున మేము అడుగుతున్నాం మా బాధ్యత ప్రభుత్వం చెప్పవలసిందే ప్రభుత్వం దానికి వివరణ ఇవ్వాల్సిందే జవాబు చెప్పవలసిందే అనేది మా డిమాండ్ మాట్లాడే మాట్లాడినా ప్రభుత్వం తాలూకా ప్రతి సంబంధం చూసి దాని మీద దాని మీద ఆధారపడి ఉంటుంది ప్రభుత్వం తాలూకా సంబంధం చూసి మా డిమాండ్ ఉందో మా రెండే రెండే రెండో పక్షాలు ఉన్నాయి కాబట్టి పాలకపక్షం ప్రతిపక్షం కాబట్టి ఆ ప్రతిపక్షాన్ని ప్రత్యేక వదిస్తే దాని మీద ఆధారపడి ఉంటుంది మా తాత స్పందన అధికార పార్టీ తాలూకా ప్రతిష్టంభన మీద మా ఉండదు లేకపోతే మీ ద్వారా మీ ద్వారా ప్రజలతో మా సమస్యల్ని మా ప్రజా సమస్యల్ని ప్రజల తాలూకా బాధల్ని భిన్న వీటి ద్వారా ప్రతి పోతాం ఇంకా అవసరం ఉంటే క్షేత్రస్థాయిలో పోతాం పోరాలు చేస్తాం ప్రభుత్వాన్ని చొక్కాపుచ్చుకొని దాని వీధిలో నిలబడతాండి మిర్చి ఫార్మర్స్ చెప్పండి మా డిమాండ్ మిర్చి ఫార్మర్స్కి మద్దతు ధర ప్రభుత్వం ప్రకటించాలి ఆ మద్దతు ధరకి ప్రభుత్వమే కొనుగోలు చేయాలి మార్కెట్ ఇంటర్వెన్షన్ జరగాలి కేంద్రం ఎప్పుడో ఇస్తుందని ఎదురు చూడటం కాదు అంతవరకు రైతులు వచ్చి ఉండలేరు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు ఇబ్బందులు పడుతున్నారు దయచేసి ప్రభుత్వం ఆలోచన చేయాలి అనేది మా డిమాండ్ ఓకే